Hi friends, welcome back to Bhanu channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మామూలుగా అయితే అందరూ వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు ఈ రాయి వజ్రం అయితే బాగున్ను, అసలు నిజమైన వజ్రాలని ఎలా ఉంటాయి, అసలు అవి మెరుస్తూ ఉంటాయా అనేసి చాలా డౌట్లు వస్తూ ఉంటాయండి. అందుకే ఈ వీడియోలో అయితే మీకోసం చూడండి, ఇవన్నీ కూడా ముడి వజ్రాలు. అవును, ఇంకా మన ఫస్ట్ నుంచి చాలా అంటే three years four years back కూడా దొరికిన ఇలాంటి డైమండ్స్ ఇప్పుడు చూస్తున్నారు కదా. ఇదైతే చిన్న jonnagiriలో దొరికింది. అప్పుడు ఒకటిన్నర కోటికి jonnagiriలోని వ్యాపారస్తులు ఒకరు కొన్నారు. ఇది కూడా మనకు jonnagiriలో దొరికిన వజ్రం అండి. ఇదైతే మనకు ఈ putlagudemలో దొరికిందండి. ఇలాంటివి చాలా ఉన్నాయి ఇక్కడ దొరికిన వజ్రాలన్నీ. అంటే ఎంతో కాలం నుంచి దొరికిన వజ్రాలన్నీ కూడా ఇవే అండి. అన్నీ కూడా మనకు gudimetla, putlagudem, jonnagiri, తర్వాత vajrakarur, తర్వాత సరౌండింగ్ ఊళ్ళు చిన్న చిన్న బస్నేపల్లి ఇలాంటివి ఉన్నాయి కదా, ఆ ఊళ్ళల్లో దొరికినటివి, కొల్లూరులో దొరికిన రీసెంట్గా దొరికిన వజ్రాలు, ఇవన్నీ కూడా మీకు gajulapalliలో దొరికిన వజ్రం కూడా ఉందండి. ఇవన్నీ కూడా మీకు పెట్టాను. paritalaలో దొరికిన ఎక్స్పెన్సివ్ diamond ఇది వచ్చి పది లక్షలకు ఎంతో చిన్నది, ఇది స్మాల్, దగ్గర నుంచి తీశారు. చూడండి ఎలా ఉందో. ఇలాంటి డైమండ్స్ అన్నీ మీరు ఒక్కసారి చూడండి, చూస్తే ఓహో మీకు ఒక ఐడియా వస్తుంది, వజ్రాలు ముడి వజ్రాలు ఇలా ఉంటాయి అనేది ఐడియా పెట్టుకొని మనం వెతికామనుకోండి, వజ్రం ఇలా ఉంటుందని మైండ్లో పెట్టుకొని వెతికితే ఖచ్చితంగా వజ్రాలు అనేటివి మనకు దొరుకుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మనకు మొదటి నుంచి మనకు దొరికిన వజ్రాలే అండి. ఎలా ఉన్నాయో చూడండి, ఎంత మెరిసిపోతూ ఎలా ఉన్నాయి. ఈ paritalaలో దొరికిన వజ్రం అండి ఇది. చాలా ఏడు కోట్లకు అమ్మారని చెప్పాను కదా అటు సైడు. స్మాల్ డైమండ్స్ ఇవన్నీ కూడా మనకు మన వైపు మన ఆంధ్రాలోని రాయలసీమ, పల్నాడు జిల్లాల్లో దొరికిన ఎక్స్పెన్సివ్ diamond. ఇది కూడా చూడండి, ఇది వచ్చేసి putlagudemలో దొరికిన diamond అండి. putlagudemలో దొరికింది ఇది. ఇది కూడా అక్కడే. అంటే ఈ డైమండ్స్ మీరు కానీ చూస్తే diamondలు ఒక ఒక అవగాహన అనేది మీకు వస్తుంది. వజ్రాలు అనేటివి భూమి లోపల చాలా లోతుగా ఏర్పడతాయి. ఏర్పడిన తర్వాత లావా ఈ ఈ భూకంపాలు వచ్చినప్పుడు ఆ కొన్ని వందల సంవత్సరాల క్రితం వచ్చిన భూకంపాలండి. అలాంటి టైంలో పైకి వెదజల్లబడ్డాయి నీళ్ళల్లో. కృష్ణానది ఒడ్డున అందుకే ఎక్కువ దొరికేది, నీళ్ళల్లో నదుల్లో ప్రవహిస్తాయి అన్నమాట. అంతేకాని కొండల్లో పైన కొండలకే అవి వజ్రాలుగా మారవండి. కొంతమంది అంటున్నారంట, నా సబ్స్క్రైబర్స్ అడిగారు, క్రిస్టల్సే ఉడికిపోయి ఎండకి ఎక్కువ రోజులు ఈ డైమండ్స్గా మారుతాయి అంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో అలా జరగదు ఫ్రెండ్స్. క్రిస్టల్స్ ఉండే ఎలిమెంట్స్ వేరు, దాంట్లో ఉండే పదార్థాలు వేరు, డైమండ్లో ఉండే కాఠిన్యం వేరు, పదార్థాలన్నీ వేరు. ఇవి దొరికే చోట అవి దొరుకుతాయా అడుగుతున్నారు. కొన్ని ప్రదేశాలని బట్టి క్రిస్టల్స్ దొరికే చోట డైమండ్స్ కూడా దొరుకుతాయి. అంటే డైమండ్స్ వెదజల్లబడినటివి, భూమిలో అక్కడ అక్కడే తయారైనటివి కావు. అందుకే మీకు అంత ఊరికే పైన ఊరికే అట్లా తవ్వుతూనే దొరుకుతున్నాయి. ఇది కూడా చాలా ఎక్స్పెన్సివ్. మనకు jonnagiriలో దొరికిన డైమండే ఫ్రెండ్స్ ఇందాక చూపించింది, అది కూడా కోటి రూపాయలు పోయింది. vajrakarurలో కూడా ఒక కోటి రూపాయలకి ఇక్కడ అమ్మారు, ఆయన అక్కడ రెండు కోట్లకి అట్లా అమ్ముకున్నారనమాట. ఇలా చాలా డైమండ్స్ వర్షాలు పడినప్పుడే మీరు ఎప్పుడైనా సరే jonnagiri, vajrakarur ఇలా వజ్రాల వేటకి వెళ్ళండి. ఇటువైపు అయితే మాత్రం దొరుకుతూ ఉంటాయి, putlagudemలో కానీ ఇవి ఆ కృష్ణానది ఒడ్డున ఎక్కడైనా సరే ఫ్రెండ్స్ వర్షం పడినప్పుడు వజ్రాలు బయటకు వస్తాయి. అందుకే ఇప్పుడైతే ఈ వజ్రాలన్నీ ఒకసారి చూసేసేయండి. ఈ వీడియో కూడా మీ దగ్గర ఉంచుకోండి. వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు మీకు ఏమన్నా డౌట్ ఉన్నప్పుడు కూడా ఈ ముడి వజ్రాలని ఒకసారి తీసి అట్లా చూడండి, ఎలా ఉంది నాకు దొరికిన diamond, ఈ వీటిల్లో ఒక రకంగా ఉందా అనేటివి పక్కన పెట్టుకోండి. తర్వాత వాటికి చేసే టెస్ట్లన్నీ చేయండి, అప్పుడు మీకు తెలుస్తుంది. ఇప్పుడైతే చూసేసేయండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మర్చిపోతారు, వీడియో చూస్తున్నప్పుడు మర్చిపోతూ ఉంటారు. అందుకే మేము పదే పదే మిమ్మల్ని గుర్తు చేసేది ఏంటంటే, వీడియో చూసిన తర్వాత నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు ఈ లైక్ చేస్తే ఎక్కువ మందికి షేర్ అవుతుంది. ఈ వీడియో మంచి ఉపయోగపడే వీడియో, అందరికీ చేరితే చేరితే మంచిది కదా. సబ్స్క్రైబర్స్ ఇంకా వేరే వాళ్ళకి వజ్రాల కోసం అన్వేషించే వాళ్ళకి అందరికి కూడా చాలా ఉపయోగపడుతుంది. అంటే ఇప్పటి వరకు ఇవన్నీ కూడా మనకు ఈ ప్రాంతాల్లో అన్ని gajulapalli నుంచి ఇంకా చూసుకోండి అన్ని ప్రాంతాల్లో దొరికిన డైమండ్స్ అన్నీ కలగూర గంప అన్నమాట. ఇది కలిపి మీకు పెట్టేశాను. ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, మీకు అవగాహన అనేది ఖచ్చితంగా ఒక కొంతవరకైనా వస్తుంది. మీకు చూస్తూనే గుర్తుపట్టాలి అనేసి అంటే నేను చెప్పాను కదా, లస్టరు ఒక డైమండ్ని చూస్తూనే ఇలా మెరిసిపోతూ ఉంటాయన్నమాట. చిన్న diamond అయినా సరే దాని మీద వెండి మెరుపు అనేది, లస్టర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ వెండి మెరుపు లేకపోతే అది వజ్రం అయితే కాదు. ఎలాంటిదైనా సరే, అది ట్రాన్స్పరెంట్గా ఉన్నా సరే లేకపోయినా సరే వాటి మీద వెండి మెరుపు అనేది ఖచ్చితంగా ఉంటుంది. చూస్తూనే అది diamond అనేసి మనం చెప్పేసేయచ్చు ఫ్రెండ్స్.
చూడండి, ఈ వజ్రాల పైన ప్రతి ఇప్పుడు మీరు ఇప్పటివరకు చూసిన వజ్రాలన్నిటిపైన కూడా ఆ diamond లస్టర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇవన్నీ రీసెంట్గా కోళ్ళూరులో దొరికిన వజ్రాలు. ఈ కోళ్ళూరులో అయితే ఈ ముక్కు పుడక కంటే చిన్న సైజు, ముక్కు పుడక సైజులో మనకు వజ్రాలు దొరుకుతున్నాయి. అంటే ఒక క్యారెట్ కంటే తక్కువ, డెబ్బై డెబ్బై ఐదు సెంట్లు, యాభై సెంట్లు, ఎనభై ఆరు సెంట్లు అట్లా దొరుకుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంది diamond, ఎంత మెరిసిపోతూ లెస్టర్తో ఎంత మెరిసిపోతూ ఉంది కదా. చిన్నదైనా సరే చాలా బాగుంది. కానీ క్యారెట్ విలువను బట్టే రేటు ఉంటుంది. ఒక క్యారెట్ కంటే తక్కువ ఉంటే రేటు చాలా తక్కువ పోతుంది ఫ్రెండ్స్. ఇది కూడా మనకు కోళ్ళూరులో దొరికిన డైమండే. ఇది వచ్చేసి దీని కలరు వివిఎస్ క్వాలిటీ కాకుండా బ్రౌన్ కలర్లో ఉన్న diamond ఫ్రెండ్. అంటే ఈ రెండు టైప్స్ దొరుకుతున్నాయి అక్కడ. అందుకే మీరు వెతికేటప్పుడు ఇలాంటి స్టోన్స్ కనిపిస్తే వదలొద్దు, తీసుకోండి. ఇది బ్రౌన్ కలర్లో ఉన్నా సరే దాని మీద చూడండి వెండి మెరుపు అనేది, లస్టర్ అనేది ఎంత చక్కగా ఎంత బాగా కనిపిస్తుందో. మనకు చాలా రకాలు ఇప్పటి వరకు మనకు yellow colour diamonds, brown colour diamond, white pure white కలర్లో గోధుమ రంగు డైమండ్లు ఎన్నో చూశారు కదా. అంటే డైమండ్స్ అనేటివి చాలా కలర్స్లో ఉన్నాయి. మన ప్రాంతాల్లో దొరికే డైమండ్స్ ఎక్కువగా ఈ కలర్స్లోనే ఉంటున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి గమనించండి ఇవన్నీ కూడా. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Subscribe చేసుకున్న తర్వాత పక్కనున్న గంట సింబల్ని నొక్కడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అప్పుడే నాకు వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. షేర్ చేయడం చేయండి. ఈ వీడియో అయితే అందరికీ తెలిసేలా చూడండి. ఇవి jonnagiriలో దొరికినటువంటి ఇవి చాలా టూ ఇయర్స్ బ్యాక్ దొరికాయి ఇవి. చూడండి ఎట్లా టూ ఇయర్స్ బ్యాక్ కాదు, టూ ఇయర్స్ అయ్యింది ఖచ్చితంగా దొరికి. నేను ఉన్నాను, నేను ఉన్నప్పుడే అక్కడ బేరం అయిపోయింది అనేసి అన్నారు. ఇవన్నీ చూడండి ఎంతో ఎక్స్పెన్సివ్ డైమండ్స్, చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి చూడండి. ఈ వీడియోని వజ్రాల వేటకి వెళ్ళే ముందు ఒకసారి చూడండి, ఖచ్చితంగా మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఇది putlagudemలో దొరికిన diamond అండి. Please like, share, subscribe my channel. మళ్ళీ మరలా కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you very much.